దేవుడు ఎవరినైతే స్వహస్తములతో తన రూపములో నాసికారంధ్రములలో జీవవాయువును ఊది స్వహస్తాలతో మనిషిని నిర్మించి, ఆ నిర్మించినటువంటి మనిషిని తనకు లోబడి తనకు ఇష్టానుసారంగా జీవించాలని దేవుడు కోరుకుంటే ఆ మనుష్యుడు మాత్రమే దేవునికి లోబడటం లేదు. ఇంకొక చిన్న ఎగ్జాంపుల్ మీకు చెప్తాను. తర్వాత ఇదే అధ్యాయం చూడండి, మార్కు సువార్త 5వ అధ్యాయం 7వ వచనాన్ని నేను చదువుతాను, జ్ఞాపకం చేసుకోండి. యేసు సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి, నన్ను బాధపరచుకుమని దేవుని పేరిట నీకు ఆనబెట్టుచున్నానని బిగ్గరగా కేకలు వేశాను. అందుకాయన, అపవిత్రాత్మ ఈ మనుష్యుని విడిచి పొమ్మని వానితో చెప్పగా, మరియు ఆయన నీ పేరేమని వాని నడుగగా, వాడు నా పేరు సేన, ఏలయనగా మేము అనేకులమని చెప్పాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, జాగ్రత్త జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ గెరాసేను దేశంలోనికి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. ఈ గెరాసేను దేశంలో మరి ఆయన ప్రయాణము చేస్తుండగా సమాధులలో నుండి ఒక వ్యక్తి పరిగెత్తుకుంటూ వచ్చాడు. మరి ఆయన దగ్గరకు ఎదుట నిలబడి, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేమి అన్నాడు. ప్రియమైన వారులరా, యేసుక్రీస్తు ప్రభు సమాధులలో ఉన్నటువంటి ఆ యొక్క వ్యక్తిని పిలవలేదు, ఆ వ్యక్తిని రమ్మని ఆయన ఆహ్వానించను లేదు, నా ఎదురు పడమని చెప్పలేదు. అయితే యేసు ఆ మార్గమున రావడము చూచినటువంటి ఆ వ్యక్తిలో ఉన్నటువంటి సాతానుడు, ఆ వ్యక్తిలో ఉన్నటువంటి సాతాను సమూహము ఏం చేసిందో తెలుసా? ఆయనను చూచి ఆయన మార్గమున వచ్చుతున్నాడని ఎరిగి తట్టుకొనలేక ఆయన ఎదుట పరిగెత్తుకుని వెళ్ళి, సర్వోన్నతుడైన దేవుని కుమారుడయ్యా, నాతో నీకేమి పని అనగా సేన అనేటువంటి దయ్యము పట్టినటువంటి వ్యక్తి. ఈ వ్యక్తి స్థితిని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడంటే, అతనిని సంకెళ్లతో బంధించారు, త్రాళ్లతో కట్టారు. కానీ అతడు ఊరికనే సింపుల్గా గడ్డి పూసను తెంచినట్లు తెంచేస్తున్నాడు. దేన్ని? సంకెళ్లను. అయితే అతడు ఏమీ చెయ్యలేని స్థితిలో అతనిని వారు విడిచిపెట్టేశారు. అయితే అతడు ఎక్కడ నివసిస్తున్నాడు అని అంటే సమాధులలో నివసిస్తూ తనను తాను గాయపరుచుకుంటూ దిగంబరత్వాన్ని కలిగినటువంటి స్థితిలో అతడు జీవిస్తున్నాడు. అయితే అతడిలో ఇంచుమించు 2000 దయ్యములు అతనిలో ఉన్నాయి. జ్ఞాపకం చేసుకోండి, ఒకటి కాదు, రెండు కాదు, ఇంచుమించు 2000 దయ్యములు అతనిలో, సాతానులు అతని శరీరములో నివసిస్తున్నాయి. అయ్యో, ఒక్క శరీరములో ఒక్క దురాత్మ వస్తేనే తట్టుకోలేం.
అట్లాంటిది 2000 దురాత్మలు అతనిలో సేన అనేటువంటి ఈ దెయ్యము కలిగినటువంటి అనుభవాన్ని మనం చూస్తే, ఈ సమూహముని మనం చూస్తే అతనిలో ఉండి మరి అతనిని భయంకరమైనటువంటి స్థితిలోనికి తీసుకుని వస్తున్నారు. అలాంటి స్థితిలో యేసు ఆ మార్గమున రావడము చూచినటువంటి ఆ యొక్క సాతానుడు పరిగెత్తుకుంటూ వచ్చి, సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, నాతో నీకేం పనయ్యా, నా సమయం ఇంకనూ రాలేదు కదయ్యా, నన్ను బంధించడానికి, నన్ను శిక్షించడానికి అయ్యా ఇంకా సమయం రాలేదు కదయ్యా, నీవు నా జోలికి ఎందుకు వస్తున్నావయ్యా అన్నప్పుడు యేసు అంటున్నాడు, రాయ్ ఊరకుండు, ఎందుకు మాట్లాడుతున్నావు, ఊరకుండు. అప్పుడు అంటున్నారు, అయ్యా మమ్మల్ని ఈ వ్యక్తిలో నుండి తోలేయద్దయ్యా, ఈ వ్యక్తిలో నుండి మమ్మల్ని దూరపరచొద్దయ్యా. ఒకవేళ ఈ వ్యక్తిలో నుండి నీవు దూరపరిస్తే అక్కడ పందులు కనిపిస్తున్నాయ్యా, ఆ పందులలోనికి మమ్మలను ప్రవేశపెట్టు. ఎక్కడ పెట్టమంటున్నాడు? ఆ పందులలోనికి మమ్మల్ని పంపించయ్యా అనగానే యేసు ఎప్పుడైతే ఆ సాతానులను గద్దించారో అవి అతనిని విడిచి పరిగెత్తుకుంటూ వెళ్ళి పందులలోనికి ప్రవేశించాయండి. ఒకటి కాదు, రెండు కాదు, 2000 పందులు. అంటే ఒక్కొక్క ఆత్మ ఒక్కొక్క పందిలోనికి ప్రవేశించింది. చూడండి, యేసుక్రీస్తు ప్రభు మాట సెలవీయక మునిపే సాతానుడు పరిగెత్తుకుంటూ ఆయన దగ్గరకు వచ్చి మోకాళ్ళొంగి, అయ్యా మమ్మల్ని నశింప చేయడానికి నీవు వచ్చేవా అని అడుగుతున్నారంటే దేవునికి లోబడుతున్నారు. అప్పుడు ఎప్పుడైతే యేసు అతనిని విడిచిపో అన్నాడో వెంటనే అతనిని విడిచిపోయి ఎన్నో సంవత్సరముల నుండి అతనిని గాయపరుస్తూ అతనిని భయంకరమైన స్థితిలోనికి తీసుకుని వచ్చినటువంటి ఈ సాతాను సమూహము యేసుని చూడగానే విడిచి వెళ్ళిపోయాయి. ప్రియమైన, అంటే దేవుని మాటకు లోబడ్డాయి. ఒకటి ఎవరు లోబడ్డారు? సముద్రం. ఈ సృష్టి దేవునికి లోబడ్డాది. ఈ సృష్టి దేవునికి లోబడింది. రెండవది సాతానుడు దేవునికి లోబడ్డాడు. జ్ఞాపకం చేసుకోండి, ఎవరు? సాతానుడు దేవునికి లోబడ్డాడు. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే యోనా గ్రంథం 1వ అధ్యాయం 17వ వచనం చూడండి. గొప్ప మత్స్యము ఒకటి యోనాను మృంగివేయవలెనని యెహోవా నియమించుండగా యోనా 3 దినములు ఆ మత్స్యము యొక్క కడుపులో నుండెను అని రాయబడింది లేఖన భాగంలో. తర్వాత మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే 2వ అధ్యాయం 10వ వచనములో చూస్తే, అంతలో యెహోవా మత్స్యమునకు ఆజ్ఞేయగా అది యోనాను నేల మీద కక్కివేసెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ యోనా యొక్క పరిస్థితిని మనం జ్ఞాపకం చేసుకుందాం. యోనాతో దేవుడు ఒక వాగ్దానం చేశాడు. ఏమని వాగ్దానం చేశాడు? నాయనా, నీవు వెళ్ళి నినివే పట్టణపు యొక్క మనుషుల పరిస్థితి ఘోరమైన స్థితిలో ఉంది, కాబట్టి నీ వెళ్ళి వారి పతనములో నుండి విడిపింపబడ్డానికి, వారి యొక్క పాపము భయంకరమైన స్థితిలో ఉంది, కాబట్టి వారు మారు మనసు పొందాలి, పాపక్షమాపణ పొందాలి, దేవునిని వేడుకొనమని ప్రకటించమన్నాడు. ఎక్కడికి వెళ్ళమన్నాడు? నినివే పట్టణానికి. కానీ యోనా దేవుని మాట వినకుండా దేవుని మాటను నిర్లక్ష్యం చేసి తర్షీషునకు పారిపోతున్నాడు. యొప్పేకు వెళ్ళాడు. యొప్పేలో నుంచి ఏం చేస్తున్నాడు తెలుసా? తర్షీషునకు వెళ్ళేటువంటి ఓడను ఎక్కాడు. ప్రియమైన వర్లరా, దేవునికి మనం చేసే పనులు తెలియదని మనం అనుకుంటాం. దేవుడు మనల్ని చూడటం లేదులే, మనం ఏం చేసినా ఆయన పట్టించుకోడలేని నువ్వు అనుకుంటున్నావు. కానీ దేవుడు అంటున్నాడు, నీవు లేయుచుటయు కూర్చుండుటయు నేను ఎరిగి ఉన్నాను, నాకు తెలియకుండా నీ తల వెంట్రుక కూడా రాలదు అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే లేఖన భాగంలోనికి మనం వస్తే ఈ యొక్క మాటను మీకు ఎందుకు తెలియజేస్తున్నానంటే, మాట విననటువంటి యోనా దేవునికి మాట వినబడకుండా, లోబడకుండా, దేవుని చిత్తాన్ని నెరవేర్చకుండా, దేవుని మాటకు అవిధేయత చూపిస్తూ దేవునికి ఏం చేస్తున్నాడు? దేవునికి అవిధేయత చూపిస్తూ తాను నినివేకు వెళ్ళవలసిన యోనా తర్షీషుకు పారిపోతున్నాడు. అప్పుడు ఒక మత్స్యానికి ఆజ్ఞ ఇచ్చాడండి, ఒక తిమింగళానికి. జ్ఞాపకం చేసుకోండి, తిమింగళం చూడండి, యోనా దేవుని మాట వినలేదు, తిమింగళం దేవుని మాట వినింది. యోనా ఎప్పుడైతే ఆ ఓడ ఎక్కాడో వెంటనే ఆ యొక్క తిమింగళం ఏ యోనా అయితే మరి పడుకుని ఉన్నాడో ఆ పడుకున్నటువంటి అమరమ్మ భాగమున క్రిందనే తిమింగలం ఉంది. యోనాని చూస్తూ ఉంది. ప్రియమైన వారులారా, జ్ఞాపకం చేసుకోండి, యోనాని అడుగు భాగము నుండి చూస్తుంది. ఆ అడుగు భాగము నుండి ఆ తిమింగలం ఏమంటుందో తెలుసా? యోనా, నువ్వెక్కడికి వెళ్ళిపోతావు? నువ్వెక్కడికి పారిపోతావు? దేవుడు నాకు ఆజ్ఞ ఇచ్చాడు నిన్ను మృంగమని, అందుకు నేను ఇక్కడ వెయిట్ చేస్తున్నా. నువ్వు ఎంతసేపు ఆ ఓడలో ఉంటావో నేను చూస్తా. చూడండి, తిమింగళం ఎంత చక్కగా తన ఆలోచన, తన తలంపును మరి మదిలో జ్ఞాపకం చేసుకుంటుందో. ఏమంటుందో తెలుసా? యోనా, నువ్వు ఎంతసేపు ఓడలో ఉన్నా నువ్వు సముద్రములో పడవలసిన వాడవే. ఎందుకో తెలుసా? నువ్వు సముద్రములో ఖచ్చితంగా పడుతావు. సముద్రములో పడిన తర్వాత నేను మృంగుతాను, వెంటనే రిటర్న్ తిరుగుతా, నేను నీ ఓడతో కూడా ప్రయాణం చేయను. వెంటనే వెనకకు తిరిగి ఏం చేస్తాను తెలుసా? దేవుడు నాకు ఆజ్ఞ ఇచ్చినట్లు ఒడ్డుకెళ్ళి నిన్ను కక్కేస్తాను అని ఆలోచన చేస్తూ యోనా కొరకు ఎదురు చూస్తుందండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఒక మత్స్యానికి ఆజ్ఞ ఇస్తే ఆ మత్స్యము దేవునికి లోబడి యోనా కొరకు ఎదురు చూస్తుంది. దేవుని ప్రవక్తగా, దేవుని బిడ్డగా పిలువబడినటువంటి యోనా దేవుని మాటకు అవిధేయత చూపించి పారిపోతున్నాడు.
కదా. మత్స్యమేమో దేవునికి లోబడింది, మరి దేవుని స్వహస్తాలతో సృష్టించినటువంటి మానవుడు మాత్రం దేవునికి లోబడకుండా పారిపోతున్నాడు. ఈనాడు ప్రపంచంలో కూడా అదే జరుగుతూ ఉంది. ప్రియమైనటువంటి వారులారా, మన జీవితంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మనము దేవునికి లోబడుతున్నామా? సృష్టి దేవునికి లోబడింది. తర్వాత మరి సముద్రము దేవునికి లోబడింది. సాతానుడు దేవునికి లోబడుతున్నాడు. మరి మత్స్యము దేవునికి లోబడింది. సూర్యచంద్రులు దేవునికి లోబడుతున్నారు. కానీ స్వహస్తాలతో నిర్మించున్నటువంటి మానవుడు మాత్రం దేవునికి లోబడడం లేదు, దేవునికి విధేయత చూపించడం లేదు. అందుకే అంటున్నాడు, ఆకాశముతో అంటున్నాడు, ఆకాశమాలకించు, భూమి చెవి ఎగ్గుము, నేను పిల్లలను కని పెద్దవారిని చేసి తిని వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. ఎందుకు మనం తిరుగుబాటు చేస్తున్నాం? దేవుడంటే భయము లేని స్థితి. దేవుడు మనల్ని సృష్టించాడు. రేపు ఒక దినాన మనం ఆయన రాజ్యములో ఉండాలి, ఆయనతో కూడా ఉండాలి. ఆయన స్వరక్తమిచ్చి మనల్ని కొన్నాడు. ఆయన బిడ్డలుగాను ఆయన సొత్తుగా మనల్ని చేసుకుంటే మనము ఆయనని విడిచి లోకానుసారమైన లోక ఆశల కొరకు, లోక సంబంధమైనటువంటి తలంపుల మీద పడి దేవునికి అయిష్టులుగా మారిపోయి మన జీవితంలో దేవునికి వ్యతిరేకులుగా మరి విరుద్ధమైన స్థితిలో మార్చబడి దేవునికి దూరం అయిపోతున్నాం. ప్రియమైన వారులారా, దేవుడు ఆజ్ఞ ఇచ్చింది ఏది ఆయన మాట మీరలేదే. మరి దేవుడు మనకు ఆ మాట ఇచ్చాడే, నా మాట వినండి, నాకు లోబడండి. యోహాను సువార్త 15వ అధ్యాయంలో నాతో అంటు కట్టబడండి, నాలో ఫలించండి, నాలో అభివృద్ధి చెందండి అంటే, అయ్యా నీతో మేము ఉండం, నీలో మేము ఫలించం, నీలో మేము అభివృద్ధి చెందమని అనుకుంటూ వెళుతున్నారు. ప్రియమైన వాళ్ళరా, అయితే దేవుడు కోరుకునేదేంటో తెలుసా? దేవుడు లోబడి ఉండాలి. మనం ఎలా ఉన్నా తెలుసా? కుందేలు పిల్ల ఏ విధంగా దేవునికి మరి తన తల్లికి ఏ విధంగా అవిధేయత చూపించి మాట వినకుండా వెళ్ళిపోయిందో, అదేవిధంగా ఈనాడు మనము దేవుని మాటను వినకుండా దూరస్థలమైపోతున్నాం. లోకాన్ని ఎక్కువగా ప్రేమిస్తున్నాం, లోకంలో ఉన్న వాటిని ఎక్కువగా ప్రేమించి దేవునికి దూరం అయిపోతున్నాం. దేవునితో సంబంధం లేకుండా పోతుంది, దేవునితో ఐక్యత లేకుండా పోతుంది, దేవుని సన్నిధిలో వాక్యం చదవలేకపోతున్నాం, ప్రార్థన చేయలేకపోతున్నాం, దేవునితో నడవలేకపోతున్నాం, దేవునిలో జీవించలేకపోతున్నాం, దేవునిలో ఎదగలేకపోతున్నాం. మరి చూడండి, మత్స్యముతో మాట్లాడిన దేవుడు నీతో మాట్లాడడా? సముద్రముతో మాట్లాడిన దేవుడు నీతో మాట్లాడడా? మరి సాతానుడితో మాట్లాడిన దేవుడు నీతో మాట్లాడడా? యోనాతో మాట్లాడిన దేవుడు నీతో నాతో మాట్లాడడా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్నో శ్రమలు వస్తే జారిపోతాం, ఎన్నో కష్టాలు వస్తే దూరం అయిపోతాం, ఎన్నో ఇబ్బందులు వస్తే అయ్యా నాకొద్దు, నేను వదిలేస్తా నిన్ను అని విడిచిపెట్టేస్తాం. కానీ దేవుడు నిన్ను ఎప్పుడు విడిచిపెట్టడు. ఏమంటున్నాడు తెలుసా? లోబడనల్లని ప్రజల వైపు దేవుడు తన చేతులను చాస్తున్నాడట, పిలుస్తున్నాడు. నా ప్రియమైన వారులారా, నా ప్రియమైన కుమారుడా, నా కుమార్తె, రండి, నాకు లోబడండి, నాలో జీవించండి, నాలో ఎదగండి, అప్పుడు మీరు మీ కుటుంబాలు ఆశీర్వాదకరంగా మార్చబడతాయి. అందుకే యెహోషువ అంటాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించెదం. ఎంతమంది యెహోవాను సేవిస్తున్నారు? ఎంతమంది 128వ కీర్తనలో చెప్పినట్లు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడుస్తున్నారు. ఆయన త్రోవలందు నడుచువారు ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని నీవు అనుభవిస్తావు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్ష వల్లి వలె ఉండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉంటారు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడతాడు. దేవునికి లోబడితే ఆశీర్వాదం, దేవునికి లోబడితే మరి దేవుని రాజ్యం, దేవునికి లోబడితే సంతోషం, దేవునికి లోబడితే దేవుడు నీతో మాట్లాడతాడు. కనుక దేవునిలో విధేయత కలిగి జీవించాలని ప్రభు పేరట మనవి చేస్తూ ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించునుగాక.